తెలంగాణలోనూ జోరు వానలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో కుండపోత వర్షం బీభత్సం సృష్టిస్తోంది. కామారెడ్డి జిల్లా రాజంపేటలో రికార్డు స్థాయిలో 36 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఎక్కడికక్కడ రోడ్లు, కలవట్టులు తెగి రాకపోకలు నిలిచిపోయాయి. వందలాది ఎకరాల్లో పంటలు నీట మునిగి ఇసుక మేటలు వేసింది. ఇళ్లల్లోకి నీరు చేరి నిత్యావసరాలు తడిసి ముద్దయ్యాయి. తెలంగాణలో జోరు వానలు ముంచెత్తుతున్నాయి. కామారెడ్డి, మెదక్ జిల్లాలో ఆకాశానికి చిల్లు పడినట్లుగా కుండపోత కురుస్తోంది. కామారెడ్డి జిల్లా రాజంపేటలో అత్యధికంగా 36 సెంటీమీటర్ల వర్షం కురిసింది. బిక్నూర్లో 23, పాత రాజంపేటలో 21, మెదక్ జిల్లా హవేలీ గన్పూర్లో 20 సెంటీమీటర్ల వాన కురిసింది. కామారెడ్డి హౌసింగ్ బోర్డు కాలనీని భారీగా వరద ప్రవాహం చుట్టుముట్టింది. వరద ప్రవాహానికి కార్లు కొట్టుకుపోయాయి. రాజంపేట మండలం తలమడుగు వద్ద బ్రిడ్జి కింద కారు మునిగిపోయింది. కామారెడ్డి ఎల్లారెడ్డి ప్రధాన రహదారిపై లక్ష్మాపూర్ గ్రామం వద్ద రోడ్డు కొట్టుకుపోయింది. ట్రాఫిక్ తీవ్రంగా స్తంభించింది.
పోతుంది, పోతాం, వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది కామెంట్ మీ కామెడీలో. 1, 2, 3.
Housing board, housing board, Kamareddy housing board friends. 5 కార్లు.
కామారెడ్డి జిల్లా బిక్కనూరు తలమడ్ల మధ్య రైలు పట్టాల కింద మట్టి తెగి భారీగా వరద వెళ్లింది. భారీ వర్షాల దాటికి హైదరాబాద్ కామారెడ్డి మధ్య రైళ్ల రాకపోకలు నిలిపివేశారు. 2 రైళ్లు రద్దు, మరో 4 రైళ్లను దారి మళ్లించారు. కాచిగూడ, మెదక్, నిజామాబాద్, తిరుపతి రైళ్లు రద్దు చేశారు. కామారెడ్డిలోని బతుకమ్మకుంట, రుక్మిణికుంట, గాంధీనగర్ తదితర లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వర్షపు నీరు చేరింది. దోమకొండ, బిక్కనూర్, బీబీపేట్, మాచారెడ్డి, తాడ్వాయి, రాజంపేట తదితర మండలాల్లో వరి పంట నీట మునిగింది. బిక్కనూరు మండల శివారులోని 44వ జాతీయ రహదారిపై భారీగా వరద చేరి రాకపోకలు స్తంభించాయి.
అరే శ్రీకాంత్ పోయింద్రా. అరే.